ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని బీజేపీ నాయకుల మహా ధర్నా. నారాయణపేట జిల్లా నర్వ మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సన్నవడ్లకు బోనస్ 500 రూపాయలు రైతులకు చెల్లించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని బీజేపీ నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ చౌరస్తాలో మహాధర్నా నిర్వహించారు. ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, సన్న వడ్లకు క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ చెల్లిస్తామని చెప్పి ఇప్పటివరకు ఇవ్వలేదని, వాటిని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతులు తలచుకుంటే ప్రభుత్వాలు కూలిపోతాయని, ఈ విషయాన్ని అధికార పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలని హితవు పలికారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని రాష్ట్ర బీజేపీ కన్వీనర్ బంగ్ల లక్ష్మీకాంత్ రెడ్డి డిమాండ్ చేశారు.
అక్కడ వచ్చినటువంటి ఏడు నియోజకవర్గాలలో ఒక్క నియోజకవర్గంలో మాత్రమే బీజేపీకి లీడ్ వచ్చింది. ఆరు నియోజకవర్గాలకు కాంగ్రెస్ వచ్చింది. ఇది ఓటు చోరీ చేసి కాంగ్రెస్ బీజేపీ గెలిచిందని చెప్పిన మీకు చెప్తున్నా, నాలుగు బీజేపీ కాన్స్టిట్యున్సీలలో, నాలుగు కాన్స్టిట్యున్సీలలో మన భారతీయ జనతా పార్టీ లీడ్గా వచ్చిందని చెప్పేసి ఇది మీకు తెలియజేస్తున్నా. నాలుగు కాంగ్రెస్ వచ్చింది. ఈరోజు మహాదేవపురం లోపల 1,14,000 ఓట్లు పడ్డ విషయం వాస్తవమే. మరి మీకు పడ్డటువంటి సర్వజ్ఞ నగర్ లోపల 80,000 ఓట్లు పడ్డవని ఎందుకు చెప్తలేరు? ఈరోజు 10,500 ఈరోజు ఓటు చోరీ చేసి గెలిచిందని చెప్పిన మీకు చెప్తున్నాం. ఆ ఓట్లు వేసిన వ్యక్తి ఏ పార్టీ?
నర్వ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నిర్వహించినటువంటి 500 రూపాయల బోనస్ పైన ధర్నా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే గత 6 నెలలుగా రైతాంగానికి వాళ్ళు పండించినటువంటి సన్న వడ్ల పైన 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా ఇవ్వకపోవడం చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు రైతాంగం అంతా కూడా ఎదుర్కొంటున్నది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా తెలంగాణ యావత్ రైతాంగం అంతా కూడా 500 రూపాయలు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి ఎదురు చూస్తున్న తరుణంలో వాళ్ళు ఇస్తారా లేదా అని ఈరోజు భయాందోళన గురవుతున్న తరుణంలో వాళ్ళకి యూరియా పేరు మీద ఒక పెద్ద బాంబు కూడా పడి రైతాంగం అంతా కూడా అయోమయ పరిస్థితిలో ఉన్నది. దానికి అనుగుణంగానే ఈరోజు మక్తల్ నియోజకవర్గంలోని నర్వ మండల కేంద్రంలో పార్టీ అధ్యక్షుడు అజిత్ సింహారెడ్డి నీరజ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క మహాధర్నాకు వచ్చినటువంటి కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల లోపల సహకరించినటువంటి ఎంపీలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జీఎస్టీని తగ్గించినటువంటి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారికి ఈరోజు నర్వ మండలంలో పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇచ్చిన హామీలను కనుక మీరు నెరవేర్చకపోతే, 500 రూపాయల బోనస్ ఇవ్వకపోతే మండలం మండలం అంతా కూడా ధర్నాలకు దిగుతూ గ్రామముల వారీగా ధర్నాలు చేసుకుంటూ కాంగ్రెస్ నాయకులని ఎక్కడ పడితే ఎక్కడ నిలదీస్తామని చెప్పేసి, అదేవిధంగా కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి కూడా మేము ఖచ్చితంగా ధర్నా కూడా పూనుకుంటాం. రైతాంగం తరపున భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా ముందుకొచ్చి రైతులను ఆదుకునే విధంగా 500 రూపాయలు మన తెలంగాణ గవర్నమెంట్ ఇప్పించేంత వరకు విశ్రమించమని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.